సో భోజనమును పానమును మానుకోమని ఎస్తేరు ఒక మాట, లేకపోతే ఒక సమాచారం. ఎందుకంటే ఆమె కోటలో ఉంది, ఈ వీళ్ళ చిన్నాన్నగారు ఎక్కడున్నారు? బయట ఉన్నారైనా. దేవునికి స్తోత్రం. అయ్యా, నేను సమస్యను పరిష్కారం నా ద్వారా దొరుకుతుందని నీకు తెలిసింది కాబట్టి నేను కోటలోనే ఉన్నాను. కానీ నేను అనుకున్నప్పుడు వెళ్ళి రాజుగారిని కలవడానికి, నేను అనుకున్నప్పుడు వెళ్ళి రాజుతో మాట్లాడడానికి, నేను అనుకున్నప్పుడు వెళ్ళి రాజును సంభాషించడానికి కోటలో కొన్ని నియమాలు ఉంటాయి. ఎవరంటే వారు ఎప్పుడంటే అప్పుడు రాజుగారు అందుబాటులోకి రాడు. రాజుగారి దగ్గర పోయి కలవడం అంత సులువైన విషయం కాదు. ఎంతో మంది ఉంటారు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎమ్మెల్యేలను పట్టుకోవాలా కదా, అక్కడున్న సెక్యూరిటీలను పట్టుకోవాలా, పర్సనల్ పిఏ వాళ్ళు ఉంటారు, రకరకాలైన స్టెప్స్ ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ స్టెప్స్ గుండా నేను వెళ్ళాలంటే, మార్గాలు సరళం కావాలంటే, మార్గాలు ఈజీగా రావాలంటే ఒక్క పని చేయండి మీరంతా. లోపల నేను నా పనిగత్తలు కలిసి 3 రోజులు అన్న పానములు మానుకుంటాం. కోట బయట ఉన్న మీరు కూడా అదే పనిలో ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అన్నం పానం మానుకున్నామంటే ఏదో ఒక కార్యం జరుగుతుంది. ఆమేన్. ఇప్పుడు కోటలో నేను మానుకుంటాను, బయట మీరు మానుకుంటారు. అద్భుతం ఏంటో తెలుసా? గొప్ప విషయం ఏంటో తెలుసా? ఇవన్నీ చూస్తున్నవాడు పరలోకమందున్న తండ్రి. హల్లెలూయా. ప్రతి ఉదయం గుప్పిళ్ళు విప్పి సకల జీవులకు ఆయన ఆహారం సిద్ధపరుస్తున్నాడు. ఆమె జీవులకే ఆహారం సిద్ధపరిస్తే ఆయన పోలికలు చేయబడిన మన పట్ల ఆయనకి ఎంత శ్రద్ధ ఉంటుందో. అందుకే యేసు ప్రభు అంటాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, పంట కూర్చుకొనవు, కానీ వాటికంటే మీరు బహుశ్రేష్ఠులు అన్నాడు. దేవునికి స్తోత్రం. సో బహుశ్రేష్ఠులము, మన పైన ఆయన కనుదృష్టి పడుతుంది కాబట్టి మనం అందరం మానుకుందాం.
పిల్లోడు అన్నం తింటలేడు, అమ్మాయి అన్నం తింటలేదు, తినకపోని నాకేం, తింటే తినని, లేకపోతే చస్తారు కర్మ అని అంటాం ఒకరోజు, 2 రోజులు అంటాం, 3 రోజు ఆ మాట వస్తుందా మన నోట? ఏమైపోతాం? తల్లడిల్లిపోతాం. అయ్యో ఎందుకు రాయుడు, ఏంద్ర నీ బాధ, ఏమన్నా అంటామానమా? అంటే అన్నము పానము పక్కన పెడితే అంతుంటుంది పవర్. ఆమేన్. అది పక్కన పెట్టకుండా 3 పూట్ల కాదు 4 పూట్ల వేసుకుంటా వేసుకుంటా పోతున్నాం అనుకో, దేవునికి స్తోత్రం. ఏదైనా కష్టం వచ్చి బాధ వచ్చింది అనుకో, ఎవరు పెద్దగా చెల్లించరు. ఎందుకు? తింటున్నాడు కదా ఎంతో నిద్రపోతున్నాడు అని అన్నీ వస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పచ్చికర్రలకు మంటుంటుందా, ఎండి కర్రలకు మంటుంటుందా? పచ్చికర్రలో ఏముండదు, మంట ఉండదు. ఏముంటుంది? ఒకటే ఉంటుంది, ఏంటంటే పొగ. ఎంత పొగ అంటే పక్కన వాళ్ళు అందరూ దులుపుకుంటారంట, అందరికీ కష్టమే పచ్చివి. దేవునికి స్తోత్రం. కానీ ఎండిందనుకో, హల్లెలూయా, పెట్టడమే ఆలస్యం, బగ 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 మండుతుంది. హల్లెలూయా. అటువంటి మండే క్రైస్తవులు కావాలి మీరంతా. మండాలంటే ఎండాల, ఎండాలంటే ఈ కడుపుని ఎండబెట్టాల. ఏమేం? దేవునికి స్తోత్రం. అందుకే వారం ఒకసారి ఉపవాస ప్రార్థన పెట్టినాం మనం. ఏమేన్? ఈ వారం ఉపవాస ప్రార్థనలో మనం ఏం చేసుకోవాలి? దీన్ని ఎండగొడుతుండాలి. దేవా, వారమంతా నాకు ఇచ్చావు, ఈరోజు నాకు ఇచ్చావు, ఈ శుక్రవారం ఇచ్చావు, హల్లెలూయా. ఒక మాట చెప్తున్నాను, వారమంతా నన్ను పోషించావు, వారమంతా నన్ను సంరక్షించావు. అయితే ఆ వారమంతా పోషణ, వారం సంరక్షణ అన్ని పక్కన పెడుతున్నానయ్యా, నాకు నువ్వే కావాలయ్యా, నీ సన్నిధి నాకు కావాలయ్యా, నీతో సమయం నాకు కావాలయ్యా, నీతో నేను కూర్చోవాలయ్యా, ఇదే నా ఏడుపయ్యా నాల దేవుని దగ్గర. వాటన్నిటికంటే నువ్వే నాకు కావాలయ్యా. డబ్బు కంటే, ఉద్యోగం అంటే, వ్యాపారం కంటే, పిల్లల కంటే, ఇవన్నిటికంటే నువ్వు కావాలి. ఆ మంట ఎప్పుడు ఉండాలి? హల్లెలూయా. నీవు అన్నము పానము మానుకుంటే నంబర్ 1 జరిగే కార్యం ఏంటో తెలుసా? 5వ అధ్యాయం 1వ వచనం.
మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకొని రాజనగరు యొక్క ఆవరణములో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను.
Praise the Lord. మూడవ దినం అయిపోయింది. ప్రార్థన జరుగుతూ ఉంది, స్తుతి జరుగుతూ ఉంది. అందరూ అన్నాలు మానుకున్నారు, ఎవరు పొయ్యి ముట్టించలేదు, ఎవరు కూడా నీళ్లు తాగడానికి ఆసక్తి చూపించలేదు. నశించినా నశించిపోతాం, సస్తే సస్తాం. ఇప్పుడు ఎస్తేరు వేస్తున్న అడుగు మామూలు అడుగు కాదు. మేము నశించినా నశించిపోతామని ముందే చెప్పేసిందామే. ఎందుకంటే చాలా తీవ్రంగా ఉంటుంది. రాజుగారు పిలవనప్పుడు, రాజుగారు పలకరించినప్పుడు, రాజుగారు ఆహ్వానించినప్పుడు మనం వెళ్ళడం అనేది అంత సులువైన విషయం కాదు.
ఆమేన్. అసాధ్యమైన విషయం. Praise the Lord, hallelujah. కానీ ఉపవాస ప్రార్థన లేకపోతే ఈ ఆహారం లేక భోజనము పానము పక్కన పెడితే దేవునికి స్తోత్రం, నిలబడే శక్తి దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. నువ్వు భోజనాన్ని పానాన్ని పక్కన పెట్టావనుకో నిలబడతావు. పక్కనోడితో చెప్పండి నిలబడతావని. ఈరోజు బాధ అంతా అదే, దేవుని బాధ, పరిశుద్ధాత్మని బాధ అంతా ఏంటంటే నిన్ను నిలబెట్టాలని. హల్లెలూయా. అందుకే యెహెజ్కేలుతో అంటాడు, నరపుత్రుడా నీవు చక్కగా నిలబడు, నువ్వు చక్కగా నిలబడు, నువ్వు చక్కగా నిలబడు. ఎందుకంటే నేను నీతో మాట్లాడాలా. నేను మాట్లాడాలంటే వంకర టింకరగా నిలబడితే మాట్లాడలేను, నువ్వు చక్కగా నిలబడితేనే మాట్లాడగలను. హల్లెలూయా. సో నిలబడే శక్తి, నిలబడే బలము, నిలబడే ధైర్యము, నిలబడే ఒక సామర్థ్యము ఎవరికి వస్తుందంటే భోజనాన్ని పానాన్ని పక్కన పెట్టిన వాళ్ళకు. అందరు రామేందనండి. అది నువ్వు పక్కన పెట్టావనుకో నిలబడతావు, ఎస్తేర్ లాగా నిలబడతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎస్తేర్ లాగా ఏమవుతావు? Praise God. Esther అన్న మాటకు అర్థం నక్షత్రం. నక్షత్రాలు ఎప్పుడు కూడా అస్తమించవు, ఉదయించవు. అందరూ ఆమేనండి. నక్షత్రాలు ఎప్పుడు కూడా అట్లనే స్థిరంగా ఉండిపోతాయి. అంటే నిలిచే ఉంటాయి అవి, అవి నిలబడే ఉంటాయి. అవి నిలబడే ఉండాలని ఎంతమంది ఆశపడుతున్నారు? ఆమేన్. అన్నా, నా ప్రార్థన, నా భారం, నా వేదన, నా కన్నీరు, నా రోదన అంతా ఏంటంటే ఈ భక్తిలో, ఆయన సన్నిధిలో, ఆయన రాకడ పర్యంతరం వరకు నేను నిలిచే ఉండాలనుకుంటున్నానన్నా. అది రావాల లోపల. ఈరోజు నిలకడ చాలామందికి లేదు, చంచలత్వం ఎక్కువ. వాళ్ళు ఏదో అడుగుతారు, ఏదో ఆశిస్తారు, అది పొందుకోవాలని వస్తారు. అది దొరకనప్పుడు, అది జరగనప్పుడు, అది రానప్పుడు ఏమైపోతారు? మార్సురా పార్టీ అంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏమైంది? చాతగాని వాళ్ళలాగా దేవుని చూస్తారు, చాతగాని వాళ్ళలాగా దేవుని యొక్క సన్నిధిని అనుకుంటారు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, నువ్వు నిలిచి ఉంటే, నిలబడితేనే నువ్వు బహుగా ఫలిస్తావు అన్నాడు యేసయ్య. దాని జవాబు అదే. యోహాను 15లో మనం చూస్తే నిలిచి ఉండాలట.
ఆయన మాట యందు నిలిచి ఉండాలి. ఎవరైతే ఆయన యందు ఆయన మాట యందు అనండి, అందరు కూడా యేసయ్య యందు ఆయన మాట యందు అనండి, నిలిచి ఉంటే వారు బహుగా ఫలిస్తారు. హల్లెలూయా. They will be fruitful. ఎంతగా ఫలిస్తారంటే వాళ్ళ ఫలము రాలకుండా అంతగా ఫలిస్తారు. హల్లెలూయా. రాలే ఫలాలు ఉండవు, ఎప్పుడు నిలబడే ఉంటారు. దేవునికి స్తోత్రం. సీయోను కొండలాగా ఉంటారు నిలిచి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో మొట్టమొదటిగా భోజనాన్ని పానాన్ని పక్కన పెట్టినందుకు ఎస్తేరు ఏం చేసిందో తెలుసా? నిలబడింది. నిలిచి ఉండే శక్తి మనకు వస్తుంది, నిలబడే శక్తి మనకు వస్తుంది. దేవునికి స్తోత్రం. సాతాను ఏమంటాడంటే భోజనం పానం పక్కన పెడితే కళ్ళు తిరిగి దబాలను కింద పడతాం అంటాడు. కానీ వాక్యం ఏం చెప్తుంది? నిలబడతావు. అందరు చెప్పండి, అమ్మగారు నిలబడతా ఉంది. దేనికోసం తెలుసా? శాసనం మార్చబడ్డాని కోసం, శాసనాలు తొలగిపోవడాని కోసం, శత్రు యొక్క అగ్ని బాణాలను ఆర్పడాని కోసం, శత్రు రూపించిన వ్యతిరేకమైన ఆ ఆయుధాలన్నింటినీ లయపరచడం కోసం నిలబడిందామె. నిలబడాలంటే తిండి పక్కన పెట్టు, నిలబడాలంటే పానీయం పక్కన పెట్టు. ఇంకొక మాట చెప్తున్నాను ఎక్స్ట్రాగా, నిలబడాలంటే నిద్ర పక్కన పెట్టు. హల్లెలూయా. ఎప్పుడు నీ ఆరోగ్యం నీ ఆరోగ్యం, ఎప్పుడు చూసినా పాస్టర్ నెత్తి మీద నీ నెత్తి మీదనే చేయబెట్టాలా? ఇంకా నువ్వు ఎప్పుడు పోయి వేరేలా నెత్తి మీద చేయబెడతావమ్మా? నువ్వు పోయి ఎప్పుడు నెత్తి మీద చేతులు పెడతావు? ఈ వాగ్దానం అందరికీ, నా నామందు విశ్వాసం ఉంచువారు రోగుల మీద చేతులు ఉంచినప్పుడు అన్నాడు. 24 గంటలు ఇంకా నువ్వు మీ పాస్టర్ నెత్తి కిందనే ఉంటే ఇంకా నువ్వు ఎప్పుడు పోయేది నెత్తి మీద చేపెట్టడానికి? ఆమేన్. ఒక ఆయన వచ్చి అంటాడు, అన్నా ప్రతి సంవత్సరం ప్రతి నెల ప్రతిరోజు మా అయ్యగారితో నెత్తి మీద ప్రేయర్ చేపించుకున్నా. మరి ఏమని అంటే ఎంటికలు ఊడిపోయినాయట కానీ జవాబులు రాలేదట. అంతే మరి, ఎక్కువసార్లు పెట్టించుకుంటే. ఆమేన్, హల్లెలూయా. అది జరగాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటి? భోజనం పక్కన పెట్టు, పానం పక్కన పెట్టు, నిద్ర పక్కన పెట్టు, సుఖాలు పక్కన పెట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవి నువ్వు పక్కన పెట్టడం ప్రారంభిస్తే నిన్ను నిలబెట్టే దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎస్తేరు నిలబడింది. చెప్పండి అందరు కూడా. మూడవ దినాన్ని నిలబడింది ఆమె. దాని తర్వాత ఏం చేసిందట?
రాజనగరు ద్వారమునకు ఎదురుగానున్న రాజావరణములో తన రాజాసనము మీద రాజు కూర్చుని ఉండెను. రాణి అయిన ఎస్తేరు
రాణి అయిన ఎస్తేరు
ఆవరణములో నిలవబడి ఉండుట రాజు చూడగా.
ఆమేన్. అందరూ ఆమేన్ అని చెప్పండి గట్టిగా. ఏమవుదునో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆవరణములో ఆమె నిలబడి ఉంటే రాజుగారి చూపు ఆమె మీదనే పడ్డదట. కొట్టు గట్టిగా చప్పట్లో. హల్లెలూయా. సార్ నా ఫైల్ కొంచెం చూడు సార్, నా పిల్లకి సంబంధం చూడు సార్, నా ఉద్యోగం కొంచెం చూడు సార్, నా సర్టిఫికేట్లు కొంచెం చూడు సార్, నా మనవడికి పెళ్లి చేయాలి చూడు సార్, చూడు సార్, చూడు సార్. ఎవరి దగ్గరికి పోయి చూడు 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 ఈ పాట పాడవలసిన అవసరం లేదు. భోజనాన్ని, పానాన్ని, నిద్రని, సుఖాన్ని పక్కన పెడితే దేవుని యొక్క దయగలిగిన చూపులని మీదికి వస్తాయి, కనికరగిలిన చూపులని మీదికి వస్తాయి. ఎవరి చూపు నీ మీద పడాలో వాళ్ళ చూపు నీ మీద పడుతుంది. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా. అక్క దేవుడు చూస్తున్నాడు అంటావా నన్ను? అన్న చూస్తున్నాడు అంటావా? చూడడు. ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, అన్నం పక్కన పెడితే, నీళ్ళు పక్కన పెడితే, అవును చూపు పడుతుంది నీ మీద. హల్లెలూయా. నువ్వు లక్షల మంది ముందుండు, కోట్ల మంది మధ్యలో ఉండు. ఆమేన్, హల్లెలూయా. ఎవరు చూపు పడాలో వాళ్ళ చూపు నీ మీద పడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నేను ఎవరితో ఎవరికి ప్రసంగం చేస్తున్నానంటే, ఎవరితో నేను మాట్లాడుతున్నానంటే, ఎన్నుకోబడిన వారితో నేను మాట్లాడుతున్నాను, ఏర్పరచుకున్న వారితో నేను మాట్లాడుతున్నాను. కొన్ని లక్షలు, కొన్ని కోట్ల మంది మధ్యలో నుండి నిన్ను ఎన్నుకున్నాడు, నన్ను ఎన్నుకున్నాడు, నిన్ను ఏర్పరచుకున్నాడు, నన్ను ఏర్పరచుకున్నాడు ఆయన సన్నిధిలో నిలిచి ఉండడానికి. హల్లెలూయా. అకస్మాత్తుగా రాలేదు బాబు నువ్వు ఇక్కడికి. ఆమేన్. అకస్మాత్తుగా వచ్చింటే ఎప్పుడు వెళ్ళిపోయావని నువ్వు. దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు ఏర్పరచుకున్నాడు, దేవుడు పిలుచుకున్నాడు. ఇంకొక మాట చెప్పమంటారా వద్దంటారా? ఆయన చూపు నీ మీద ఉంది కాబట్టి. హల్లెలూయా. నువ్వు భోజనము పానము పక్కన పెడితే, ఈరోజు కొంతమంది జటిలమైన కష్టాలతో ఉన్నారు. కష్టంగా ఉంటుంది బ్రతుకు, కష్టంగా ఉంటుంది. ఎన్నిసార్లు తిరిగినా చెప్పులు అరిగిపోయినాయి, కానీ మనిషికి మాత్రం నా వైపు కూడా చూడడం లేదన్నా, మా ఆయన నన్ను చూసుకోవడం లేదు, మా ఆమె నన్ను చూసుకోవడం లేదు, మా పిల్లలు నన్ను చూసుకోవడం లేదు, మా అధికారులు మమ్మల్ని చూసుకోవడం లేదు. ఆమెన్ అని ప్రాబ్లంలో ఉన్నావా ఈరోజు? నీకు ఒక శుభవార్త. నువ్వు భోజనాన్ని, పానాన్ని, నిద్రని, సుఖాన్ని పక్కన పెడితే ఎవరి చూపు పడాల వాళ్ళ చూపు నీ మీద పడుతుంది. హల్లెలూయా. రియల్లీ ఇది మిస్టరీ దేవుని బిడ్డలారా, ఇది ఒక మర్మం మీకు చెప్తున్నాను, అర్థమైందా లేదా?
ఒక్కసారి పో, రెండుసార్లు పో, మూడుసార్లు పో లోకంలో ఉన్న వాళ్ళ దగ్గరికి. నీ అవసరత ఏదైతే ఉందో, ఏం జరగలేదనుకో, ఇక పక్కన పడేసి ఏం చేస్తావు? లోపలికి వెళ్ళు, తలుపులు వేసుకో, అన్నం మానేసాయి, నీళ్లు మానేసాయి, నిద్ర మానేసాయి, సుఖాన్ని మానేసాయి. ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేయి. విజ్ఞాపన చేసి ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. నువ్వు డోర్ తెరిచేంత వరకు ఆ దేవుడు ఉంటాడో ఉండడో తెలియదు, కానీ ఎవరి చూపైతే నీ మీద పడాలనుకుంటున్నావో వాళ్ళే వచ్చి తలుపు తడతారు నీ దగ్గరికి వచ్చి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు తలుపు తెరుస్తావు, చూసేది ఏంటంటే జవాబు. హల్లెలూయా. అది మేము చేసాము, అనుభవించాం కాబట్టి మాట్లాడుతున్నాం. ఆమేన్. మనకు ఇచ్చిన తాళంలు అవే. ఎక్కువ సమస్య వచ్చిందా, మర్రి చెట్టు కింద పంచాయతీ పెట్టకు, ప్రభు పాదాల దగ్గర పోయి కూర్చో, అన్నం మానే, నీళ్లు మానే, నిద్ర మానే, సుఖాన్ని మారే. అన్న నాకు అందరు ఉంటే కానీ ప్రార్థన రాదన్న అంటే అది కూడా తప్పే. ఆమేన్. ఒంటరి ప్రార్థన నేర్చుకో. ఒంటరితనంలో గడపకపోతే నువ్వు, బైబిల్లో ఒంటరిగా గడిపిన వాళ్ళే చరిత్రలను సృష్టించగలిగారు. హల్లెలూయా. అట్లని చెప్పి ఒంటరిగా ఎప్పుడు ఉండడానికి ఇష్టపడద్దు. కొన్ని సమయాల్లో నిన్ను ఒంటరిగా పో, కొన్ని సమయాల్లో నీకు నువ్వు ప్రత్యేకపరచుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎవరితో కలిసి ప్రార్థన చేయను బ్రదర్, నేను ఒక ప్రత్యేకమైన వాడిని, పైనుండి ఊడిపడ్డానంటే లూసిఫర్ భద్రం, అది కరెక్ట్ కాదు. హల్లెలూయా. యేసు ప్రభువే నేర్పించాడు ప్రార్థనా పాఠం. పోతా పోతా ముగ్గురిని తీసుకుపోయాడు ప్రార్థనకి. ఆమేన్. ఆయనకి ఇష్టమైన వారిని. హల్లెలూయా. వారందరు కూడుకొని ప్రార్థన చేయుచున్నప్పుడే పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. పేతురు ఒంటరిగా ప్రార్థన చేస్తే దిగలేదు, యోహాను ఒంటరిగా ప్రార్థన చేస్తే, యాకోబు దేవునికి స్తోత్రం ఒంటరిగా, తోమా ఒంటరిగా లేదు. అందరూ కూడుకొని ఉన్నప్పుడు వారందరి మీదకి అగ్ని జ్వాలల వలె దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆ ప్రాంతం కంపించింది. హల్లెలూయా. కాబట్టి నేర్చుకుందాం ఇవన్నీ కూడా. ఆమేన్. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతోంది? ఎస్తేరు ఏం చేస్తా ఉంది? రెండవదిగా మూడో రోజు ఆమేన్ ఆమె నిలబడింది. రెండవదిగా ఆమె ఆవరణలో ఎక్కడో నిలబడి ఉంటే ఎంతోమంది అండి రాజుగారికి, ఒక్కరు రాజు అంటే రాజే. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, నువ్వు కాకపోతే అనండి, ఇంకా ఎంతోమంది అనండి. ఎందుకంటే అందుకే నేను రాజు అంటాం మనం. రాజుకు మనతో పని కాదు, మనకు రాజుతో పని అని చెప్పండి పక్కన వాళ్ళతో. ఇంకొకసారి అధికారులకు మనతో పనా, మనకు అధికారులతో పనా? మనకి అధికారులతో పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పేరు అధికారి కాబట్టి, ఆయన రాజు కాబట్టి. ఇప్పుడు అవసరం ఎవరికి? ఎస్తేరుకి. అవసరం ఎవరికి? యూదులకు. అవసరం ఎవరికి? మొర్దెకైకి. దేవునికి స్తోత్రం. కాబట్టి చేయాల్సిన పని ఏంటి? భోజనం మానుకోవాలా, నీళ్లు మానుకోవాలా, నిద్ర మానుకోవాలా, సుఖాన్ని మానుకోవాలా? దేవునికి స్తోత్రం. మళ్ళీ ఎక్కడ ఉండాలా? ఆయన సన్నిధిలో గడపాలా. అదే ఉపవాసం అంటే. హల్లెలూయా. ఉన్నందుకు నిలిచి ఉండే భాగ్యం దేవుడు ఇస్తాడు. రెండవది, రాజుగారి చూపు ఎస్తేరు మీద పడింది. హల్లెలూయా. అందరూ ఆమేనండి. ఎవరి చూపు? ఎవరు చూడాలో వాళ్ళే చూస్తారు. నువ్వేమనుకుంటావు అంటే ఈయన చూస్తే నాకు చాలే అని అనుకుంటావు. ఆయనకు అధికారిని దేవుడు, ఆయన మీదున్న అధికారిని నిన్ను చూసేటట్టు చేస్తాడు. అందరూ ఆమేనని చెప్పరే. ఎందుకంటే పౌలు అంటాడు, మనం ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? మనం సేవిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా చేసే దేవుడు. ఎంత గట్టిగా కొడతావు కొట్టే యేసయ్యకి చప్పట్లు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు విరుగుడు పాఠం నేర్పిస్తున్నాడు దేవుడు మనకు. ఆమేనా? వాళ్ళు చూడాలి, వీళ్ళు చూడాలి, వీళ్ళు చూడాలి, వాళ్ళు చూడాలి. ఎవరు చూడాలన్నా నువ్వు చేయాల్సిందేంది? పక్కన పెట్టు. నీకు ఇష్టమైన అన్ని పక్కన పెట్టు. దేవునికి స్తోత్రం. పక్కన పెడితే నిన్ను నిలబెడతాడు. నిలబెట్టిన తర్వాత జరిగేది ఏంటంటే చూపు పడుతుంది. ఇప్పుడు ఆమె బాధ అంతా బయట వాళ్ళకి చెప్పింది, ప్రేయర్ రిక్వెస్ట్ అంతా ఒకటే, రాజుగారి చూపు మన మీద పడాల. నా అంతటా నేను రాణిని కదా, నేను అన్నీ తయారవుతాను, మంచిగా అలంకరించుకుంటాను, అన్నీ చేస్తాను, నిలబడతాను. కానీ రాజుగారి చూపు నా మీద పడాల. ఎందుకంటే నాకంటే మంచి మంచి డ్రెస్సులు వేసుకుని నిలబడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. నాకంటే జ్ఞానవంతులు, నాకంటే బహు సౌందర్యం కలిగిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి రాజుగారు నన్ను చూచారు, ఆల్రెడీ రాజుగారు నన్ను సెలెక్ట్ చేశాడు, ఆల్రెడీ రాజుగారు నాతో టైం స్పెండ్ చేశాడు, ఆల్రెడీ నాతో మాట్లాడాడు. కానీ ఇప్పుడు నెక్స్ట్ వెంటనే అటువంటి అవకాశాలు అంటే దొరకవు. ఆమేన్, హల్లెలూయా. సో ఇది క్రిటికల్ సిచ్యువేషన్, ఇది చాలా భయంకర సిచ్యువేషన్. ఎస్తేరు మీద చూపు పడకుంటే 128 సంస్థల్లో ఉన్న యూదులందరూ నాశనం అయిపోతారు.
స్తుతించేవాడు ఒక్కడుండడు ఇక భూమి మీద. స్తుతి అనే గోత్రం ఉండదు ఇక, అయిపోయా, ఫినిష్డ్. అది సాతానుగడు పెట్టిన టార్గెట్, అది సాతాను పెట్టిన తంత్రం. ఆమేన్, హల్లెలూయా. కానీ ఎస్తేరమ్మ, మొర్దెకై సంసానంలో ఉన్నవారు భోజనాన్ని, పానాన్ని, నీళ్లను అన్ని పక్కన పెట్టినందుకు ఎస్తేరు మీద రాజుగారి చూపు పడింది. ఎవరితోటో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎన్నో రోజుల నుంచి నువ్వు దానికోసం ఎదురు చూస్తున్నావు. ఆ చూపు నీ మీద ఈ రోజు పడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. భోజనాన్ని పానాన్ని అన్ని పక్కన పెట్టి ఎన్నో రోజుల నుంచి నలిగిపోతూ గడుపుతున్నావేమో, నీకు ఒక మాట చెప్తున్నాను. చూచుచున్న దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ పరిస్థితిని చూస్తున్నాడు, నీ కన్నీళ్లను చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా. హిజ్కియా, నీ కన్నీళ్ళని నేను చూశాను అన్నాడు. ఆమేన్. ఇక్కడ చూస్తున్నాడు ఆయన, ఎందుకంటే ఆయన పేరే చూచుచున్న దేవుడు. Praise the lord. కష్టం వచ్చినప్పుడు దేవుడు నన్ను చూస్తాడులే, కష్టం వచ్చినప్పుడు దేవా నన్ను చూడు, కష్టం వచ్చినప్పుడు దేవా నన్ను చూడు, లేనప్పుడు నన్ను దేవా చూడు అని పాపం చేసేటప్పుడు చూస్తున్నాడా లేదా భయం వదిలి చేస్తే మాత్రం ప్రమాదం. అవసరతలో ఉన్నప్పుడు చూసే దేవుడే నీవు వెర్రివేషాలు వేసుకొని పాపముల చుట్టూ పరిగెడతా ఉంటే అయ్యే కళ్ళు మళ్ళీ చూస్తాయి. అవి కూడా ఆయనకు మరుగైంది ఏదీ లేదు. అందరు చెప్పండి ఓపెన్ గాడ్ అని. అని ఎవరండి? ఆయనకు మరుగు లేదండి. ఆయనకు దావీదు అంటాడయ్యా, ఆకాశానికి ఎక్కినా నువ్వు ఉన్నావు, మధ్యాకాశానికి వచ్చినా ఉన్నావు, భూమి మీదలోనే ఉన్నావు, పాతాళంలో పోయినా, అగాధంలోకి పోయినా, సముద్ర అగాధంలో పోయినా నీ కన్నులు నన్ను చూస్తూనే ఉన్నాయి అంటాడు. ఎందుకంటే ఆయనే కదా అన్ని చేసినాడు. అన్ని చేసినోడు, అన్ని కలగజేసినోడికి తెలియదా మన పరిస్థితి? ఆయన దగ్గర పెద్ద బిల్డప్ చేస్తుంటాం మనం. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మారు మనసు పొందండి యేసు నామములో. ఆమేన్. పవిత్రంగా బ్రతకడం నేర్చుకోవాలి, పరిశుద్ధంగా జీవించడం నేర్చుకోవాలి. దాగు మచ్చ ముడత కలంకం లేకుండా బ్రతకడం మీరు నేను మనం అందరం నేర్చుకోవాలి. కారణం ఏంటంటే ప్రభు రాబోతున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధుల కొరకే సిద్ధపరచడు పరలోక రాజ్యం. ఎవరంటే వాళ్ళకి ఇన్విటేషన్ లేదు అక్కడ. ఆమేన్. కంఠంలో ప్రాణం ఉన్నప్పుడే కడుక్కోండి యేసయ్య రక్తంతో. ఒక వాక్య సంబంధమైన వాక్యానుసారమైన బ్రతుకును బ్రతుకుదాం. ఆమేన్. నిందారహితులుగా. ఆమేన్. ఈయనలో నేను ఏ దోషం చూడలేదని ఆయన మనకు సాక్ష్యం చెప్పాలా. బలా నమ్మకమైన మంచి దాసుడని మనం పిలువాలా.
అటువంటి స్థితి, అటువంటి స్టేజ్కి, అటువంటి స్థితికి వెళ్ళిపోవాలా. ఆమేన్. ఆ స్టేజ్కి, ఆ స్థితికి పోకుండా మన తిండే మనల్ని ఆటంకపరుస్తుంది, మన మధ్య నీళ్ళే మన ఆటంకపరుస్తాయి. ఆమేన్. మన సుఖాలే, ఆమేన్, మన సోమరితనమే, మన నిర్లక్ష్యమే మన ఆటంకపరుస్తుంది. కాబట్టి అవన్నీ పక్కన పెడదాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ఏం జరిగిందంట రెండవదిగా? చదవండి.
రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను.
రాజు చూడగా ఆమె యందు, అందరు గట్టిగా చప్పట్లు కొడదామా? భోజనము పానము పక్కన పెడితే ఏం పుడుతుందంట? దయ్యగలవాడమ్మో అని పాట పాడుతుంటాం మనం. ఆమేన్. ఏం పుట్టిందంటమ్మా? ఏం పుట్టిందంట? ఆయన దయగలవాడే, కానీ ఆ దయ మన మీద పుట్టాలా. ఆమేన్. ఆయన గుణమే దయ, కానీ మనలో ఏం రావాలా? మన మీదకి ఏం రావాలా? ఆ గుణములో ఉన్న దయ మన మీద రావాలా. ఆయన దయ మన మీదకి వచ్చిందనుకో, మనం వర్ధిల్లుతాం. వర్ధిల్లే వారు అందరూ ఎవరు తెలుసా? దేవుని దయ పొందుకున్న వాళ్ళే. మొదటని స్థితి కొద్దిగా ఉంటుంది, కానీ తుదకు అది మహా. Praise the lord, హల్లెలూయా. యేసు ప్రభు అంటే దేవుని దయ, మనుషుల దయ, జ్ఞానములో వయసులో వర్ధిల్లుచుండెను. అంటే మనము డెవలప్ అవుతాము. దయ పుడితే ఏమొస్తుంది మనకు? పక్కన వాళ్ళతో చెప్పండి, ఇంగ్లీష్ మీడియం కదా, డెవలప్మెంట్ అని. హల్లెలూయా. వర్ధిల్లుతాం మనము, వర్ధిల్లెదము, హల్లెలూయా అని పాట పాడుతున్నామే. అది ఎప్పుడు అవుతుంది అంటే దేవుని దయ రావాల మనకి. మన కొన్నిసార్లు అతి పరిశుద్ధత ఏం చేస్తుందంటే, ఆమేన్, మనం మనకు మనమే అనుకుంటాం, దేవుడు ఉంటే నాకు చాలు, దేవుడు ఉంటే నాకు చాలు అంటే నీకు తల్లి గర్భం నుంచి బయటికి తెచ్చేవాడు కాదైనా, పైనుండి ఇట్లా ఇసిరేవాడు నిన్ను. ఆమేన్. నీకు తల్లి అవసరం, తండ్రి అవసరం, అన్నదమ్ములు అవసరం, అక్క చెల్లెళ్ళు అవసరం, భార్య అవసరం, భర్త అవసరం, పిల్లలు అవసరం, అన్నీ అవసరం అని ఈ రిలేషన్షిప్స్, బంధుత్వాలు అన్నీ తెచ్చిపెట్టాడు. నీకు అది అవసరం. కాబట్టి వాళ్ళ మధ్యలో నువ్వు ఏం కావాలా? వాళ్ళ దయ ఏం కావాలా? రావాలా. నీ భర్త దయ రావాలి, నీ భార్య దయ రావాలి, నీ తల్లిదండ్రుల దయ రావాలి, నీ పిల్లల దయ రావాలా, పాస్టర్ దయ రావాలా, పాస్టమ్మ దయ రావాలా, విశ్వాసుల దయ రావాలా. ఇవన్నీ మనకు ఒకరు ఒకరు దయలు కావాల్సిందే. లేకపోతే దయ్యాల్లాగా అయిపోతాం. దయ్యాలు ఎటువంటివి తెలుసా? అవి తిరుగుతూ ఉంటాయి. ఏం చేస్తుంటాయి అవి?
దేవునికి స్తోత్రం. ఎక్కడి నుంచి వచ్చినావురా అని అడిగాడు దేవుడు. ఆ సభలో అవి కూడా వచ్చినాయంట. దానికి ఏం పని? పరిశుద్ధులు భక్తులు ఉన్న దగ్గరికి వచ్చి అవి అక్కడ నిలబడ్డాయి. అప్పుడు దేవుడు అంటాడు, ఏం మా యోబు సంగతి ఏంటంటే అవి చెప్తున్నా, ఏముందయ్యా, నువ్వు అన్ని ఇచ్చినావు, కంచేసినావు, ఆ కంచెది తెలుస్తుంది అంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆశీర్వదించావు, దీవించావు, రక్షించావు, సంరక్షించావు, కంచేసావు, ఇంకేం కావాలా? సూపర్గా స్తుతిస్తున్నాడు ఆయన. అవన్నీ ఒక్కసారి తీసేయి, ఏం చేస్తాడో చూడు అన్నాడు వాడు. అది అనమాట ఆయన మెంటాలిటీ. Praise the Lord, hallelujah. నిన్న ఆ పల్లెల్లో కూడా దయ్యం పట్టినామెంతో ఏ అంటే ఏమంటుంది తెలుసా? పో యేసునామములు అంటే ఏమంటుంది తెలుసా? పోడానక నేను వచ్చాను అంటుంది. వదిలిపోవడానికి అది నేను పట్టుకున్నాను అంటుంది ఆమె. అంటే అది ఒంటరిది అన్నమాట. అది ఒంటరిది కాబట్టి మనల్ని ఒంటరిని చేయాలని చూస్తుంది. అది దేహం కోసం ఎతుకుతూ ఉంటుంది. సాతానుగాడు ఎప్పుడు కూడా దేహాల కోసం ఎతుకుతూ ఉంటాడు వాడు. వాడికి కావలసిన దేహం ఏంటంటే శవం కాదు. వాడికి కావలసిన దేహం ఏంటంటే బ్రతికున్న ఈ దేహం కావాల వానికి. దీంట్లోకి వచ్చి వాడు నివాసం చేయాలని చూస్తాడు. దీంట్లో వాడు నెమ్మది పొందుకోవాలని చూస్తాడు. వాడు దీంట్లోకి వచ్చి వాని గుణ లక్షణాలన్నీ బయట పెడుతుంటాడు. కోపంగా, గర్వంగా, అసూయగా, ఇవన్నీ దయ్యాల పేర్లు. ఆమేన్, హల్లెలూయా. వీన్ని యేసు నామంలో పక్కన పడేసి, యేసు నామంలో వీన్ని బయటకు తరిమేసి మన పరిశుద్ధాత్మతో నింపబడ్డామనుకో, ఆయనలో ఉన్న లక్షణాలన్నీ వస్తుంటాయి. ఏంటి? ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయ, ఇవన్నీ బయటకు వస్తుంటాయి. ఈ దీవెనలన్నీ కూడా. హల్లెలూయా. మనం మనం పరీక్ష చేసుకోవాలి. అద్దంలో ముఖం చూసుకుంటే మనకి తెలిసిపోతుంది మనం ఏమై ఉన్నాం. కాబట్టి మనం పరీక్ష, ప్రేమగా ఉన్నామంటే ఆత్మదేవుడు ఉన్నాడు. సంతోషంగా ఉన్నామంటే చెప్పాలి అందరు కూడా, ఉల్లాసంగా ఉన్నామంటే, ఉజ్జీవంగా ఉన్నామంటే, ఆమె సాత్వికంగా ఉన్నామంటే, దీనంగా ఉన్నామంటే, కోపంగా ఉన్నామంటే, ప్రైజ్ the lord.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.